ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం షట్సప్తతితమ శ్లోకే ప్రవిశామః. డెబ్భై ఆరవ శ్లోకంలో మనకు పంచపదాలు ఉన్నాయి, పంచనామాలు. డెబ్భై ఆరవ శ్లోకంలో పంచనామాలు. క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్రక్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత. క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్రక్షేత్రజ్ఞపాలిని క్షయవృద్ధి వినిర్ముక్త క్షేత్రపాల సమర్చిత. క్షేత్రస్వరూప ప్రథమం, క్షేత్రేశి ద్వితీయం, క్షేత్రక్షేత్రజ్ఞపాలిని తృతీయం, క్షయవృద్ధి వినిర్ముక్త పంచ చతుర్థం, క్షేత్రపాల సమర్చిత పంచమం. పంచపది అయం శ్లోకః. క్షేత్రస్వరూప, క్షేత్రం అమ్మవారి రూపమే. ఏమిటంటే క్షేత్రం? ఈ ఉపాధి పాంచభౌతిక దేహాలన్నీ కూడా అమ్మవారి యొక్క క్షేత్రాలే. అమ్మవారు మనలో శక్తి రూపంలో ఉంది, ఆత్మరూపంలో ఉంది, బుద్ధి రూపంలో ఉంది. యా దేవి సర్వదీ సర్వజీవేషు, జీవేషు నామ చరాచర జీవేషు, యా దేవి సర్వజీవేషు ఆత్మరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. చరాచర జీవులలో ఆత్మరూపంలో ఉంటే అమ్మవారికి నమస్కారం అని దేవతలు స్తుతించారు. అంటే మనలో అమ్మవారు ఆత్మరూపంలో ఉన్నారు కనుక అమ్మవారు ఈ దేహాన్ని, దేహం యొక్క రూపం అమ్మవారే. ఈ దేహం అమ్మవారు సృష్టించిన వారు సృష్టించిందే కనుక ఈ దేహాల దేహాలను కూడా క్షేత్రస్వరూపాలే, అమ్మవారి యొక్క స్వరూపాలే. సమస్త దేహములు అమ్మవారి స్వరూపాలు. అనంతనామధేయాయ సర్వాకార విధాయినే సమస్త మంత్రవాచ్యాయ విశ్వైక పతయే నమః.
అని శాస్త్రం చెప్తుంది. అంటే ఏమిటి? అన్ని నామాలు అమ్మవారివే, అన్ని నామాలు పరమాత్మవే, పరంజ్యోతి స్వరూపిణివే, అన్ని రూపాలు అమ్మవారివే, అన్ని మంత్రాలు అమ్మవారివే. అంచేత విశేషమైన నామానికి అర్థం అన్ని క్షేత్రాలు, అన్ని దేహాలు అమ్మవారివే. క్షేత్రేశి, క్షేత్రేశి అంటే క్షేత్రమునకు అధిపతి. ఈ శరీరానికి అధిపతి ఎవరండి? ఇందులో ఉన్న జీవాత్మ. ఇందులో ఉన్న జీవాత్మ అమ్మవారు సృష్టించిందే. అమ్మవారు మనకు ప్రాణశక్తిని, చైతన్యాన్ని బ్రహ్మరంధ్రం ద్వారా పంపించారు. ఆ చైతన్య శక్తి ఈ శరీరంలో ఉన్నంత వరకు ఇది శివం, మంగళస్వరూపం. అటువంటి విశేషమైన శివత్వాన్ని, మంగళత్వాన్ని అమ్మవారు మన శరీరంలో ప్రవేశపెట్టి ప్రవేశించి తన అంశను పంపించారు కనుక ఈ క్షేత్రంలో ఉన్నటువంటి దివ్యాత్మ స్వరూపం ఎవరు? అమ్మవారే. దివ్యమైన ఆత్మ అది. పరమాత్మ పరంజ్యోతి స్వరూపిణి పరమాత్మని అమ్మవారికి ఎంత శక్తి ఉందో ఈ జీవాత్మ కూడా అంత శక్తి ఉంది కనుక క్షేత్ర ఈశి, క్షేత్రములకు ఈశ. క్షేత్రేశ అంటే పరమేశ్వరుడు, అమ్మవారు కూడా క్షేత్రేశి, ఇద్దరు ఒకటే కదా. ఆయన క్షేత్ర క్షేత్ర క్షేత్రేశ, అమ్మవారు క్షేత్రేశి. అటువంటి విశేషమైన నామం క్షేత్ర క్షేత్రజ్ఞ పారిని. ఇప్పుడు ఈ రెండింటిని సమన్వయం చేసుకుంటూ చెప్పారు వశిన్యాది వాగ్దేవతలు. ఏమిటిది? క్షేత్ర క్షేత్రజ్ఞ పారిని. క్షేత్రాన్ని రక్షిస్తున్నారు. పాలన అంటే ఏమిటి? రక్షణ చేయటం. క్షేత్రాన్ని రక్షిస్తున్నారు, క్షేత్రజ్ఞుణ్ణి పరిపా పాలిస్తున్నారు, దేహాలను పరిపా రక్షిస్తున్నారు, దేహంలో ఉన్న ఆత్మలను రక్షిస్తున్నారు కనుక క్షేత్ర క్షేత్రజ్ఞ పారిని. ఎంత అద్భుతమైన నామం చూడండి. మొట్టమొదటి క్షేత్రస్వరూపురాలు, తర్వాత క్షేత్రంలో ఆత్మస్వరూపురాలు, ఇప్పుడు క్షేత్ర క్షేత్రజ్ఞాలను రక్షించేవారు. ఇంకా చతుర్థనామం క్షయ వృద్ధి వినిర్ముక్త. క్షయ అంటే ఏమిటి? తరుగుదల. వృద్ధి అంటే పెరుగుదల. ఈ తరుగుదల పెరుగుదల ఎవరికి ఉంటే మానవులకే, అమ్మవారికి ఉండవు. క్షయవృద్ధుల్ని అధిగమించిన వారు అమ్మవారు. క్షయ వృద్ధి వినిర్ముక్త, వాటిని విడిచిపెట్టినవారు. ఏ విధంగా శుక్లపక్షంలో కళలు పెరుగుతూ ఉంటాయో పాడ్యమి నుంచి పూర్ణిమ వరకు, అలాగే కృష్ణపక్షంలో కళలు తగ్గుతూ ఉంటాయో అట్లా అటువంటి క్షయవృద్ధులు మనకు ఉన్నాయి. కానీ అమ్మవారికి ఇవేవి లేవు. అంచేత క్షయ వృద్ధి వినిర్ముక్త, క్షీణత్వము వృద్ధిత్వము రెండూ లేవు. తరుగుదల పెరుగుదల అమ్మవారికి లేవు కనుక క్షయ వృద్ధి వినిర్ముక్త, అటువంటి అద్భుతమైన తత్వం కలిగిన వారు అమ్మవారు. నామం పంచమనామం ఏమిటి? క్షేత్రపాల సమర్చిత. ప్రతి దేవాలయానికి ఒక క్షేత్రపాలకుడు ఉంటారండి. కాలభైరవుడు వారణాసికి క్షేత్రపాలకుడు. ఇలా ప్రతి దేవానికి అలాగే తిరుమల వరాహ నరసింహస్వామి క్షేత్రపాలకులు. ఇలా క్షేత్రపాలకులు ఉంటారు ప్రతి దేవాలయానికి. అయోధ్య మధుర మాయా కాశీ కాంచీ అవంతిగా పురీ ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయకాః. సప్త మోక్ష నగరాలకు అధిదేవతలు ఉన్నారు, క్షేత్రపాలకులు ఉన్నారు. అలాగే అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి. అష్టాదశ శక్తిపీఠాలకు క్షేత్రపాలకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అమ్మవారిని పూజిస్తుంటారు. వాళ్ళందరి చేత అమ్మవారు పూజించబడుతుంటారు కనుక క్షేత్ర పాల సమర్చిత, సమ్యక్ అర్చిత సమర్చిత, సమ్యక్ అర్చిత బావుగా పూజించబడుతున్నారు. ఎవరు? అమ్మవారు. ఎవరి చేత? క్షేత్రపాలకుల చేత. ఇదే క్షేత్రపాల సమర్చిత, క్షేత్రపాల సమర్చిత. ఓం ఐం హ్రీం శ్రీం క్షేత్రస్వరూపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్షేత్రేశ్యై నమో నమః. హ్రీం ఐం హ్రీం శ్రీం క్షేత్ర క్షేత్రజ్ఞపాలిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్షయవృద్ధి వినిర్ముక్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్షేత్రపాల సమర్చితాయై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. శుభం భవతు, శివం భవతు.